నమస్కారం అండి. ఇక ఈరోజు నా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏమిటంటే, కొన్ని అన్యాయాలు ల్యాండ్ని ప్రాపర్టీస్ పైన మన హీరా గ్రూప్ పైన ఒక ఫోర్ ఇయర్స్ నుంచి జరుగుతున్నాయన్నమాట. అందులో ఈ అన్యాయం గురించి ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను అందరికీ. ఒక మన ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉండాది, ట్రస్ పాస్ చేసిన నౌహీరా షేక్ అని చెప్పి న్యూసుల్లో వైరల్ అవుతూ ఉండాది. అది టోటలు తప్పన్నమాట. నేను ఇంటి ఓనర్ని, లీగల్గా ఆల్ డాక్యుమెంట్స్ నా పేరు పైన ఉన్నాయి. నేను బండల్ గణేష్కి ఇల్లు రెంట్కి ఇచ్చినాను. ఇచ్చిన తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత కూడా అతను రిన్యూ చెయ్యను అంటే కూడా ఖాళీ చేయలేదన్నమాట. ఎన్నోసార్లు ఆ ఇంటికి నేను పిలిచి ఖాళీ చేసేయండి అన్న, మనకి అవసరం ఉండాది అని చెప్పి ఎన్నోసార్లు చెప్తే కూడా, ఎన్నోసార్లు అతని వాయిస్ రికార్డింగ్లు కూడా నా దగ్గర ఎన్నో ఉన్నాయి. నా చెల్లి, నా తల్లి, ఇల్లు నీది, ఎప్పుడు కూడా వదిలేస్తాను, ఏమైనా చేయనని. అంటే చాలా పెద్ద చీటర్ అన్నమాట. నాలుగు లక్షలకి అని ఇల్లు రెంట్కు తీసుకొని ఒక లక్ష ట్రాన్స్ఫర్ చేస్తాడు నెల నెల. ఇంటికి రెంట్కి ఉంటున్నారు. అది పెద్ద ఇల్లు, ఒక సెవెంటీ కరోడు విలువ చేసే ఇల్లు అన్నమాట అది. అందుకని మన్నాట నేను ఆ ఇంటికి వెళ్ళినాను. ఆ ఇంటిలో ఎందుకు వెళ్ళినానంటే, బండేల్ బండల్ గణేష్ గారు కన్విక్ట్ అయిపోయినారు, వన్ ఇయర్ శిక్ష పడింది అని చెప్పి న్యూసుల్లో అంతా చూపిస్తున్నారు. ఇక కొంతమంది వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. ఏమని అంటే, వాడు లోపల ఇరవై మందిని గూండాలని పెట్టినాడు ఇంట్లో, మీ ఇంట్లో పెట్టి తప్పు పనులు చేస్తున్నాడు, ఆడపిల్లలని తెస్తున్నాడు, ఏమేమో అని చెప్పి వచ్చి చెప్పినారు. సరేలే నేను వెళ్ళి ఆ ఇంటిని చూద్దామని చెప్పి నేను అక్కడ వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత మంచితనంగా మేము మా సెక్యూరిటీస్ ఇద్దరు అంతా కెమెరాసు వీడియోసు అంతా ఉండాది. ఇక మా జాన్ గారు కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా నేను వెళ్తే నా వెంట ఒక పది మంది ఉంటారన్నమాట. ఎందుకంటే నేను ఒక బిజినెస్ ఉమెను, నేను ఒక పొలిటీషియను కాబట్టి ఉంటారు నా వెనకాల ఎవరు కూడా వచ్చేవాళ్ళు. మహిళలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. వెళ్ళినాము. ఏమన్నా అని చెప్పి ఇట్లా మాట్లాడే కొరికి, నా చెల్లి నా తల్లి నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చో, నా చెల్లెల కన్నా ఎక్కువ అని చెప్పి, కావాలంటే వీడియోలో అంతా చూడొచ్చు. నన్ను అక్కడ కూర్చొని పెట్టి పోలీసులకి ఫోన్ చేసినారు. నేనేం చెప్పలేదు అన్న, మంచితనంగా ఇల్లు ఖాళీ చేసేయండి అన్న, మాకు అవసరం లేదు ఈ పనులంతా చూసుకోవడము అంటే, అప్పుడే కొంచెం ఈ పక్కకి రామ్మా అని తీసుకొని వాళ్ళ ఇంట్లో ఉండే ఒక రేవడి గూండాలతో, ఆ వీడియో కూడా ఆ వీడియో అంటారు, ఆ రేవడి గుండాలతో నన్ను కొట్టాలని చాలా ప్రయత్నం చేసినాడు అన్నమాట. వాడిది ఇది ఏమిటంటే, చూడు ఇక్కడ చూడండి, సంపుతాను అని చెప్పి అంతా వచ్చినాడు. ఇతను రేవడీయిజము గూండాయిజము చేసినాడు, కానీ నేను చేసినానని చెప్పి తప్పుగా చెప్తున్నారన్నమాట అందరూ. ఆ తర్వాత అన్నా అని పిలుస్తున్నా నేను. ఇట్లా అప్పటికి కూడా మొబైల్ నుంచి లాక్కున్నాడు అన్నమాట, ఇంకా పెద్దగా చేసినాడు గలాట. అప్పుడు అక్కడ వెంటనే నేను కాంగ్రెస్కి ప్రదేశ్ ప్రెసిడెంట్ని, నాకు మీరు ఏమీ చేయలేరు, ఇక వచ్చి నేను ఇట్లా అట్లా నేను ఇట్లా ఇంత పెద్ద అని చెప్పి ఏమేమో చెప్పుకున్నాడు. చెప్పి అక్కడి నుంచే ఫోన్లు చేపించినాడు వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకంటే. అక్కడికక్కడే ముగ్గురు త్రీ స్టార్స్ వచ్చేసినారు. అప్పుడే వచ్చేస్తే ఒక పోలీస్ మహిళ కూడా వచ్చినారు, త్రీ స్టార్ వచ్చేసినారు. అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేసినాను, సార్ ఇది నా డాక్యుమెంట్సు, ఇది నా ఇల్లు, ఇతనికి నేను ఒక పోర్షన్ ఇచ్చినాను, పైన రెండు పోర్షన్లు నేను లాక్ చేసి ఉన్నాను, ఆ పోర్షన్లో నేను వెళ్ళాలంటే అతను నన్ను పంపించడం లేదు సార్, ఇక వచ్చి నన్ను ఇక్కడ బలవంతంగా ఆపినాడు, ఇది నా ఇల్లు సార్ అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాను. అయినా కూడా అమ్మ నువ్వు రాకపోతే మేము బలవంతంగా తీసుకొని వెళ్ళేట్టుగా ఉంటుందంటే టూ థర్టీకి కాల్ వచ్చింది, ఫోర్ థర్టీకి ఎఫ్ఐఆర్ అయిపోయింది రెండు గంటల్లో వితౌట్ ఎంక్వైరీ. నన్ను పిలవలేదు, ఎంక్వైరీ చేయలేదు, అడగలేదు, ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది. త్రీ స్టీ అంటే నేను ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ ఇల్లు గురించి కన్నా ఎక్కువ నేను ఇంత పవర్ఫుల్ ఉమెన్ ఉండగా నా పైన ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఇక ఏమి పవర్ లేని వాళ్ళకి ఎక్కడ జరి జస్టిస్ దొరుకుతూ ఉంటుంది, ఎక్కడ ఏమి దొరుకుతూ ఉంటుంది? అప్పుడు వచ్చి నేను ఇంటి ఓనర్ని నన్ను బయట లాగేసిన, నన్ను బయటకి తీసుకొని వచ్చేసి అతన్ని లోపల వదిలినారు. ఒక ల్యాండ్ గ్రాపర్ని ఒక అన్యాయంగా ఉంటున్నాడు, అతని దగ్గర అగ్రిమెంట్ లేదు, అతని దగ్గర కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాడు, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత అతనికి లోపల పంపిస్తున్నారు, నన్ను చెప్తున్నారు ఇది. నేను పోయి సార్ మీరు కంప్లైంట్ తీసుకోండి సార్, ఇది చూడండి ఇట్లా క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు నా పైన, నేను ఎవరిపైన చేయను, నేను అన్నా అని పిలుస్తున్నాను, అప్పుడు కూడా ఇట్లా బాటలు ఎత్తుకొని కొట్టడానికి అంతా వచ్చినాడు సార్ అని చెప్తే ఇది సివిల్ మ్యాటర్ అమ్మా, ఇక్కడ ఇది కాదు, ఇది క్రిమినల్ కాదని. కానీ ఎవరు కానీ అన్యాయంగా ఉండాడో వాడైతే వాడికి అంటే ల్యాండ్ గ్రాపర్లకి అంతా పోలీస్ ఇట్లా ప్రొటెక్షన్ చేస్తే ఓనర్లు బయట అయిపోతారు, ల్యాండ్ గ్రాపర్లు రెవడీ సీటర్లు అంతా లోపల కూర్చుంటారన్నమాట, వాళ్ళకి చాలా ఫ్రీగా ఉంటుంది.
మేము కంప్లైంట్ ఇస్తే ఇస్తారు.
అట్లాగే మాది ఎస్ఏ కాలనీలో కూడా మొన్న జరిగి ఉంటే అప్పుడు మేము పోయి హైకోర్టుకి రీచ్ అయినాము, ఇట్లా చేస్తున్నారు అన్యాయంగా బీగాలు తీసుకొని వెళ్ళిపోవడము అంటే కమిట్ అయిపోవడము, కమిట్ అయిపోయి వాళ్ళకి సపోర్ట్ చేయడం, అన్యాయంగా ఉండే వాళ్ళని లీగల్ ఓనర్స్కి బయట తోసేయడము, ఇట్లా జరిగితే టోటల్గా అన్యాయం అవుతుందని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నేను అదే పెట్టి చెప్పాలని ఉన్నా. అన్యాయము ఎప్పటికీ గెలవదు. ఇప్పుడు.
అందరికీ వీడియోస్ చూపించి మోసం చేస్తున్నాడు.
బండ్లాసు హౌసు ఐదో ఆరో తారీఖు ఐదో ఐదో నెల ఇరవై ఒకటిలో అగ్రిమెంట్ చేసి రెంటల్ అగ్రిమెంట్ చేసుకున్నాడు.
రెంట్
దీని తర్వాత పొద్దున్న కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బుక్ చేయించిండు. ఈవినింగ్ వచ్చి ఈ ఈ వాయిస్ రికార్డు పంపించిండు. అక్క నీ ఇల్లు నేను రెంటుకున్న అక్క, నీదే అక్క ఇల్లు, ఎవరేమన్నా నీకు ఇల్లు ఇస్తా అక్క అని చెప్పేసి మళ్ళీ ఒక వాయిస్ రికార్డు పెట్టిండు. చూడండి, వినండి.
సార్ ఎంత ఏరియా ఉంది, ఎంత ఎస్ఎఫ్టీ ఉంది అది ఇల్లు?
ఇల్లు ఎంత సెట్ ఉంది,
అది ఫస్ట్ ఫ్లోర్ ఇచ్చి ఉన్నాము రెంట్కి, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ వచ్చి మనదన్నమాట. అది
సిపి గారి పేరు వాడుకుంటుండు ప్రతిసారి.
అతనికి అరెస్ట్ చేయాలా, క్రిమినల్ ఎఫ్ఐఆర్ చేయాలా అతని పైన. ఎందుకంటే అంత పెద్ద క్రిమినల్ని జాగా ఇస్తే పోలీస్ వాళ్ళకి కూడా గౌరవం ఉండదన్నమాట. ఆ క్రిమినల్ని తీసుకొని మాకు రియల్ ఓనర్ అని ట్రెస్ పాసర్ అని చెప్పడం అది చాలా పెద్ద తప్పు. ఎంక్వైరీ చేసుకోవాలా, ఎవరు ట్రెస్ పాసరు ఎవరు వేరే వాళ్ళు అని చెప్పేది.
బాబు ఆ మైక్ ఆన్ చేసి speaker
Twenty five thousand square feet ground ఫ్లోర్లో ఉన్నాడు, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో నేను ఉంటానన్నమాట.
ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయండి. బండ్ల గణేష్ మేము తిట్టితే ఆ తిట్టిన సీసీ ఫుటేజ్ కానీ మన వీడియో రికార్డు ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేయండి. బండ్ల గణేష్ మమ్మల్ని అన్న అన్నాడు, ఆమెను చెల్లె అన్నాడు, ఈమెను అక్క అన్నాడు అనేసి ఇట్లా చెడ్డ చెడ్డ మాటలు అసలు ఆడపిల్లలు ముంగడు చూపించొద్దు, నేను చూపిస్తున్నా.
నా పైన దౌర్జన్యం చేసినాడు.
అయ్యో ఇదో లంజవుడక ఆఖరి చెడ్డ చెడ్డ ఆమె ఆడపిల్లని తిడుతున్నాడు. ఆయన తిట్టి ఆయన దాడి చేసి
అన్నా అని చెప్తున్నా అప్పటికి కూడా నేను.
ఆమె అన్న అంటుంది, ఆమె చెడ్డ మాటలు తిడుతున్నాడు. మీరు వినండి, ఇది బండ్ల గణేష్ అన్యాయం చేసినట్ట లేకపోతే ఈమె అన్యాయం చేసినట్ట?
రెడ్డి గారు నా క్లోజ్ ఫ్రెండు, మళ్ళీ వచ్చి వి మినిస్టర్కి, ఆమెను కొండల రెడ్డికి, ఇక్కడికి అందరికీ ఫోన్, బండి సంజయ్కి, ఎవరికి ఎవరికి నా ముందరే ఫోన్ చేసి మైక్ ఆన్ చేసేస్తున్నారన్నమాట.
కొండల రెడ్డి గారు, బండి సంజయ్ గారు.
నేను చెప్పినాను, ఎవరున్నా కూడా నీ గురించి నీ అన్యాయాల గురించి వాళ్ళకి తెలుసో తెలియదు నాకు లేదు, ఏ ఏ ఏ పార్టీ ఉన్నా కూడా నీలాంటి వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేయరు, ఎందుకంటే నువ్వు ఒక చీటరు అని చెప్పి వచ్చినాను. మళ్ళీ టోటల్ చీటింగ్ అండి, టోటల్ వాళ్ళ అందరికీ ఈమెయిల్స్ కూడా పెట్టేసిన, ఆల్ డిపార్ట్మెంట్స్కి నేను ఈ రోజు అంతా ఈమెయిల్ పెట్టేసినాను. అతను ఎట్లా హరాస్మెంట్ చేస్తున్నాడు, మూడు మూడు సంవత్సరాల నుంచి నన్ను హరాస్ చేస్తున్నాడు. తక్కువ ప్రైస్కి ఆ ఇల్లు నాకు అమ్మే అంటాడు, అట్లా చేసే అంటాడు. వాళ్ళ దగ్గర వాడి దగ్గర డబ్బులు కూడా లేదు, అట్లా కూడా చేసేదానికి డబ్బులు కూడా లేదు, నాకు కూడా అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము నేను సుప్రీంకోర్టులో డిపాజిట్ కోసం నేను ఏ ప్రాపర్టీ అయినా నేను అమ్ముకోవచ్చు అని చెప్పి నాకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉండంగా కూడా మళ్ళీ వచ్చి మాట మాటకి బాధలు పెట్టడం. ఇప్పుడు నా టూ ఫ్లోర్లు అతడు అతను కబ్జా చేసుకున్నాడు. నేను లేకుండానే డోర్లు ఓపెన్ చేసి అందులో ఉండే వస్తువులంతా తీసుకొని అతని మనసుకొచ్చినట్లు యూజ్ చేస్తున్నాడు. అక్కడ మీరు ఇంట్లో వెళ్తానే ఆల్ పొలిటీషియన్ ఫొటోస్లు పెద్ద పెద్దవి చేసి పెట్టుకున్నాడు, అంత తప్ప ఏమీ లేదు ఇది. ఇంకా
మీరు ఆ ఇల్లు అమ్ముతున్నారని తెలిసి.
నువ్వంటే నాకు నా సొంత చెల్లెమ్మ అమ్మ నువ్వు.
ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను బోర్డు ఎందుకు పెట్టానంటే ఇందాక అడిగాడు మా నాన్న, ఆ అబ్బాయి పేరింది మనోడు సునీల్. నైట్ పూట ఆడు ఈడు వచ్చి అది అది పిచ్చి పిచ్చిగా చేస్తుంటే ఊరికే నైట్ తగిలిచ్చాను. ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నాకు అదే సంశయం.
ఇంకా ఎన్నో మీకు వాట్సాప్ చేసేస్తాము.
ఈ ఇల్లు నీది, ఈ ఇంట్లోనే కిరాయికి ఉంటున్నా, గుర్తుపెట్టుకో. ఇది రికార్డింగ్ గుర్తుపెట్టుకో. ఈ ఇల్లు నీ ఇల్లమ్మా, ఈ ఇంట్లోనే రెంట్కుంటున్నా తల్లి, అది గుర్తుపెట్టుకో.
That's all.
ప్రాణం నీకు అప్పుడు ఆపదొచ్చి ఏ పని ఉన్నా అన్నా నాకు ఈ పని చేయని చెప్పమ్మా. ఈ ఇండియాలో నా చేత అయిన ప్రతి పని నీకు చేసి ఎట్లా నిలబెట్టుకుంటే నన్ను అడగమ్మా, నువ్వు నన్ను నమ్మమ్మ, అది గుర్తుపెట్టుకో.
అందరూ పంపిస్తారు.
నీ రూపాయి నాకు వద్దమ్మా, నువ్వు ఆడదాని పైసలు నేను తీసుకుంటే నేను నాశనం అయిపోతా, ఒకటి గుర్తుపెట్టుకో. నేను ప్రతి నెల నీకు రెంట్ ఇస్తా తల్లి, నేను అంతే. నువ్వంటే నాకు చాలా ఇష్టం, గౌరవం, ప్రేమ, అభిమానం. బై గాడ్ నా పిల్లలు సాక్షి చెప్తున్నాను, నువ్వు అంటే నా గౌరవం, ప్రేమ, అభిమానం.
ఇయ్యనా?
విన్నారండి? ఈ ప్రెస్ కా ప్రెస్ మీట్లో కూడా మేము రాసినాము, two crore twenty five lakhs security deposit ఇచ్చినాడు. ఏ రోజు ఖాళీ చేస్తాడో మనకి ఎంత రావాలో ఎంత పోవాలో చేసుకొని మేము లెక్క తీసేస్తాము.
అంటే మీరు లీజుకి ఇచ్చారా లేకుంటే వాళ్ళకి అమ్మారా?
లేదు, రెంటు రెంటల్ అగ్రిమెంట్ అండి.
మరి ఆయన నిన్న కంప్లైంట్లో కొన్నామని చెప్పారు వీరేష్.
అతను అతని అప ఎడిటింగ్ డాక్యుమెంట్స్ చేసుకున్నాడు. ఒక్క ఒక్క సంవత్సరం రెంటల్ అగ్రిమెంట్కి నైన్ ఇయర్స్ చేసి ఎడిటింగ్ చేసుకొని వేరే అగ్రిమెంటే చేసుకొని కూర్చున్నాడు.
అది ఉందా మీ దగ్గర?
ఫోర్జరీ చేయడా.
అది మీ దగ్గర ఉందా? నాకు
నాకు పోలీస్ చూపించింది, నాకు ఇవ్వండి సార్ అంటే ఇవ్వలేదన్నమాట. నాకు పోలీస్ చూపించింది కానీ ఇవ్వలేదు.
మీరు అగ్రిమెంట్ చేసుకున్నది ఉంటుంది, మీరు అగ్రిమెంట్ చేసుకున్నది ఉంటుంది కదా, రెంటల్ అగ్రిమెంట్
ఉంది.
అగ్రిమెంట్ జరిగింది మనకి ఒక్క సంవత్సరం కోసము, లెవెన్ మంత్ కోసం అగ్రిమెంట్.
ఇది ఫోటో కొడతాం. కిరణ్ కిరణ్
ఏ అగ్రిమెంట్ కూడా నైన్ ఇయర్స్కి అట్లా రిజిస్టర్ కాదు, రిజిస్టర్ లేనిది జరగదు అన్నమాట.
మేడం మీరే పట్టుకోండి, మీరు వదిలేసి చెప్పండి మేడం.
అదే ఏ ఈ అగ్రిమెంట్ వచ్చి లెవెన్ మంత్స్కి జరిగిందండి. అయి ఆ తర్వాత నేను రిన్యూ చేయలేదు. రిన్యూ చేయాలని చెప్పి వచ్చి నేను సెక్యూరిటీ డిపాజిట్ చేస్తాను మీ ఇంటికి ఏమైనా చేస్తే అని చెప్పి టూ క్రోడు ట్రాన్స్ఫర్ చేసినాడు. ఆ చెక్కులు కూడా ఉన్నాయి, నేను లేదని చెప్పను. కానీ అతను ప్రతి నెల నాలుగు లక్షలు నాకు రెంటు ఇవ్వలేదన్నమాట. అది ఎంత లెక్క చూసుకొని అతనికి ఏం రావాలో ఒక నిమిషంలో మేము ఇసిరి పారేస్తాం, మాకేం అవసరం ఉండదు.
ఈ డాక్యుమెంట్ ఎప్పుడు డేట్ మేడం?
అవును, ఈ డాక్యుమెంట్స్ డేట్ వచ్చి five six twenty twenty one.
Five six two thousand twenty one
Five సిక్స్ అవి జెరాక్స్లు అమ్మనండి, ఓ జెరాక్స్ కావాలి.
total ఎన్ని కేసులు ఇచ్చారు మేడం? నిన్న ఈడీ వాళ్ళు ఇచ్చిన కేసు
నా ఇది ఇందులో
నిన్న ఒకటి
నిన్న ఈడీ వాళ్ళు ఇచ్చారు, నిన్ననే న్యూస్ అయింది.
లేదండి,
నిన్న ఒకటి
ఇది డీజీ డీజీపీ
ఈడీ వాళ్ళు
కేసు పెట్టారు, మీకు ఐడియా ఉందా లేదా?
కంప్లైంట్ ఇచ్చింది.
నాకు ఐడియా లేదండి, నాకు ఐడియా లేదు.
టోలీ చౌకీ టోలీ
ఎందుకంటే
టోలీ చౌకీ ప్రాపర్టీస్.
చౌకీలో
ఈడీ వాళ్ళు ఈడీ వాళ్ళు ఇవ్వడానికి కూడా ప్రతి మాట సుప్రీం కోర్టులో, ఇండియా పెద్ద సుప్రీం కోర్టులో కేసు జరుగుతూ ఉండాలి. అంతా సుప్రీంకోర్టుని ఫాలో చేయాల్సిందే. ఈడీ వాళ్ళు ఉన్నా, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నా, వేరే గవర్నమెంట్ ఉన్నా, వేరే స్టేట్ ఉన్నా సుప్రీంకోర్టుకి అప్రోచ్ అవ్వాల్సిందే. ఇక్కడ ఎక్కడ కూడా ఏం చేసేదానికి లేదు. ఎందుకంటే supreme court orders twenty two orders నా దగ్గర ఉన్నాయి టోటల్గా.
ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టు మీ ప్రాపర్టీస్ జప్తులో ఉన్న ప్రాపర్టీస్ గురించి అటాచ్మెంట్ మీరు అమ్ముకోవచ్చు అని ఏమైనా ఇచ్చారా?
అవునండి, సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అమ్ముకోమని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాతే బోర్డులు పెట్టినాము మేము. బోర్డులు పెట్టిన తర్వాత ఈడీ ఒక ఎఫ్ఐఆర్ కూడా చేసి ఉండింది. ఇట్లా బోర్డులు వాళ్ళు పెట్టేసినారు. ఇందాక నాకు క్షమించు ఇది అది అని చెప్పి ఇట్లా చూడండి సిస్టర్ అమ్మ.
ఒక్కడే గుర్తుపెట్టుకోండి అమ్మా, నా జీవితంలో.
డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ పారేసినారన్నమాట, వద్దు మాకు అవసరం లేదని. మళ్ళీ హైకోర్టులో పోయి అప్రోచ్ అయ్యి రెస్పాండెంట్ చేస్తే హైకోర్టు అప్పుడు ఆర్డర్ ఇచ్చింది, ఇది సివిల్ మ్యాటరు, పోలీస్ ఇందులో ఇంటర్ఫేర్ కాకూడదు అని చెప్పి అప్పుడు హైకోర్టు ఆర్డర్ ఇస్తే మనము ఇది, ఎందుకంటే లాలో మనకి న్యాయం జరుగుతుంది. ఈ స్టేట్మెంట్ ఎందుకంటే అన్యాయంగా ఇట్లా కూర్చుండే వాళ్ళకి త్రీ స్టార్లు వచ్చి ఓనర్ని బయటకు చేసేసి నేనే ట్రెస్ పాస్ అని చెప్పి పెడితే వాళ్ళ దగ్గర కంప్లైంట్ చేసుకొని కంప్లైంట్ రిజిస్టర్ అయిపోయింది అంటే మీరు పవర్ని యూనిఫామ్ని మీరు అన్యాయం కోసం యూజ్ చేస్తారా? పవర్ని యూనిఫామ్ని మీరు జస్టిస్ కోసం యూజ్ చేయాలా, ప్రజల కోసం యూజ్ చేయాలా? అందుకే ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నేను పెట్టాలనుకున్నాను. కానీ నేను ఆ అన్యాయాన్ని ఎదిరించుకుంటాను. ఇక నేను లీగల్గా ఏం చూసుకుంటానో చూసుకుంటాను. బండ్ల గణేష్కి ఎటువంటి అధికారము అర్హత అక్కడ లేదన్నమాట. ఇక నేను ఇంట్లో వెళ్ళి చూస్తే అక్కడ ఎవరి పెద్ద ఫోటో ఉండాలంటే ఎంఐఎంతో కలిసి ఒక చెయ్యి వేసుకొని అక్కడ పెద్ద ఫోటో పెట్టుకున్నాడు ఇంట్లో, వాళ్లతో ఆ పొలిటీషియన్తో ఈ పొలిటీషియన్తో ఫోటోలు పెట్టుకున్నాడు. అందరికీ చాలా. మళ్ళీ రాత్రి అతని కంప్లైంట్లు అంతా తీసి చూస్తే అతని పైన పోక్సో కేసు, అతని పైన ఈ case, thirty six cases register ఉన్నాయి ఆన్లైన్ పైన. అతను వచ్చి అక్కడ, కానీ అతను కంప్లైంట్ ఇవ్వలేదు, అతని కొడుకుతో కంప్లైంట్ ఇప్పించినాడు. అతని కొడుకుకి నేను కంప్లైంట్ ఇవ్వలేదు, కానీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అగ్రిమెంట్లో అతను ఒకటే అగ్రిమెంట్ తన ఫ్యామిలీతో ఉంటానన్నాడు. కానీ నేను ఇంట్లో పోయి చూస్తే ఇరవై మంది గూండాల్ని పెట్టుకొని ఉన్నాడు, ప్రతి ఇల్లీగల్ వరకు అక్కడ చేస్తున్నాడు. ఇప్పుడు రేపటి నుంచి హ్యూమన్ రైట్స్కి కూడా లెటర్ రాసి ఆ ఎంక్వైరీ జరపాలా, ఎవరెవరు లోపల ఉండాలా అని, జాన్ ఎవరెవరు లోపల ఉండాలో అందరు ఆధార్ కార్డులు అన్నీ కావాలా మనకి, అది మనము తీసుకోవాలన్నమాట జాగ్రత్తలు. ఇది మీరు న్యాయంగా నా వయసుని బయటకి తీస్తే ఎంతో మందికి ఇట్లా అన్యాయంగా సతాయించే వాళ్ళకి ఈ పొలిటికల్ పవర్తో వాళ్ళ ల్యాండ్లు ఇవి అంతా గ్రాప్ చేసే వాళ్ళకి న్యాయం దొరుకుతుంది. అందుకోసము మీ అన్ మీరందరి సపోర్టు నాకు అవసరము. ఇక హైదరాబాద్ ప్రజలకి కూడా అవసరము. ఇలాంటి ల్యాండ్ గ్రాపింగ్ హైదరాబాద్లో అయితే ఎక్కువ, ఏ సిటీలో అట్లా జరగడం లేదు, హైదరాబాద్లో జరిగినట్లు ల్యాండ్ గ్రాపింగు, ఎవరి ల్యాండ్ పైన పోయి ఎవరైనా కూర్చోవడము, ఎవరి ఇంట్లో పోయి ఎవరి దూరి కూడా కూర్చోవడము. నాకు ఈడీలో అటాచ్మెంట్ ఉన్న ప్రాపర్టీలు వీళ్ళు పవర్ని యూజ్ చేసి రిజిస్టర్లు చేసుకున్నారు నాకు బాధలు వచ్చినప్పుడు. అప్పుడు కూడా ఇంతవరకు ఎవరు అది యాక్షన్ తీసుకోవడం లేదు. యాక్షన్ ఎట్లా తీసుకుంటారు? ఎందుకంటే వాళ్ళే కమిటీ ఉన్నప్పుడు ఎవరు యాక్షన్ తీసుకోరన్నమాట. అందుకోసము న్యాయం జరగాల అని చెప్పి అందరితో నేను కోరుతున్నాను.